అందరికీ ప్రైజ్ లాడండి. దేవుని యొక్క మహాకృపను బట్టి మనమందరం ఎంతగానో దాచి కాచి కాపాడబడిన రీతిని బట్టి దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాను. సమయంలో ఒక పాట ద్వారా దేవుని కనపరుచుకుందామండి.
నీ ఆశీర్వా నీ భూపునాది మునుపే, ఈ లోక సృష్టి ముందే ఆనంద ధ్వనులు చేసి పాడిరి ఉదయ నక్షత్రాలు. కొలతలేసినప్పుడే, ద్వారాలు తెరచినప్పుడే ఆనంద ధ్వనులు చేసి పాడిరి దేవుని కుమారులు. నూతన ఆకాశము, నూతన లోకము, నూతన యెరూషలేము వచ్చును. ఆ దేవుడే మనతో గూడారమయ్యుండును. మనమంతా మరలా పాడెదము. భూపునాది మునుపే, ఈ లోక సృష్టి ముందే ఆనంద ధ్వనులు చేసి పాడిరి ఉదయ నక్షత్రాలు. జీవమే జీవమే, ప్రాణమే ప్రాణమే, నిత్యము మనలో ఉండును. జీవమే జీవమే, ప్రాణమే ప్రాణమే, నిత్యము మనలో ఉండును. తండ్రి క్రీస్తుయో పరిశుద్ధాత్ముడు మనతో ఏకమై ఉండును. భూపునాది మునుపే, ఈ లోక సృష్టి ముందే ఆనంద ధ్వనులు చేసి పాడిరి ఉదయ నక్షత్రాలు. కొలతలేసినప్పుడే, ద్వారాలు తెరచినప్పుడే ఆనంద ధ్వనులు చేసి పాడిరి దేవుని కుమారులు. వేదన బాధయో, కన్నీరు దుఃఖము ఇంకెక్కడా ఉండే ఉండవు. వేదన బాధయో, కన్నీరు దుఃఖము ఇంకెక్కడా ఉండే ఉండవు.
సూర్య చంద్రులు వెలుగును ఇవ్వవు, దేవుడే వెలుగై ఉండును. భూపునాది మునుపే ఈ లోక సృష్టి ముందే ఆనంద ధ్వనులు చేసి పాడిరి ఉదయ నక్షత్రాలు. కొలతలేసినప్పుడే ద్వారాలు తెరచినప్పుడే ఆనంద ధ్వనులు చేసి పాడిరి దేవుని కుమారులు. నూతన ఆకాశము నూతన లోకము నూతన యెరూషలేము వచ్చును. దేవుడే మనతో గుడారమయ్యుండును, మనమంతా మరలా పాడెదము. హల్లెలూయా.
హల్లెలూయా. ప్రార్థనతో ఆరంభించుకుందామండి. మహోన్నతుడా, మహాకృప కనికరం కలిగిన దేవా, సర్వోన్నతుడా, సర్వశక్తివంతుడయ్యా, జీవాధిపతి నా తండ్రి, మీకే స్తుతి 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 స్తోత్రం నాయన. సమయంలో నా తండ్రి మీ సన్నిధికి రావడం నా ప్రభా, మీ సన్నిధిలో నాయన ఆనందించడం నాయన మాకెంతో భాగ్యమని నమ్ముచు మిమ్మల్ని ఆహ్వానించుకుంటూ మీరే మాతో మాట్లాడి మమ్మల్ని అందరినీ మా కుటుంబాల్ని నడిపించమని, వినగలిగిన చెవుల్ని గ్రహించగలిగిన హృదయాల్ని ప్రతి బిడకు కూడా దయచేసి నడిపించమని యేసన్న శక్తిగల నామములో అడిగి వేడుకొని పొందినాం తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రైజ్ లార్డ్ అండి. అందరికి కూడా వందనాలండి. ఈరోజు మనము దేన్నైనా చూసి భయపడుతున్నామా? ఏమీ చేయలేని స్థితిలో ఉంటున్నామా? అయినా సరే దేవుడు మన పక్షంలో ఉండి మనల్ని జయింపచేస్తే ఆ విజయం యొక్క రహస్యము ఎలా ఉంటుంది? ఒక అద్భుతం చూడాలంటే మనలో ఏముండాలి అనేది చూస్తున్నట్లయితే విశ్వాసము, విధేయత మనలో ఉంటే గొప్ప అద్భుతాన్ని మనం చూడొచ్చండి.
ఇజ్రాయేల్ ప్రజల్లో ఎన్నోసార్లు అవిధేయత చేత విశ్వాసంలో వారు బలహీనులుగా ఉండి దేవుణ్ణి కూడా విడిచి అనేక రకాలుగా త్రోవ తప్పుతూ ఉంటున్నప్పుడు దేవుడు శత్రువుల చేతికి వారిని అప్పగించినప్పుడు, వాళ్ళు తిరిగి మొరపెడుతూ ఉంటున్నప్పుడు తిరిగి వారిని ఒక న్యాయాధిపతి చేత లేవనెత్తి విడిపిస్తూ దేవుడు అనేక మార్లు ఇజ్రాయేల్ ప్రజలకి దయ చూపించాడండి. ఆయన కృప కరుణ చూపిస్తూ వచ్చాడు. అటువంటి ఒక సమయంలో గిద్యోను అన్నటువంటి వ్యక్తిని ఎలా దేవుడు ఉపయోగించి తన ప్రజల్ని కాపాడుకున్నాడు అంటే, అక్కడున్న శత్రు దేశాలు వారి ఆహారాన్ని సైతము దోచుకుంటున్న సమయంలో గిద్యోను అన్న వ్యక్తి భయముతో దాక్కుని తను గోధుమలు కొన్ని ఏరుకుంటూ ఉన్నాడండి. కానీ ఆ సమయంలో దూత వచ్చి గిద్యోనుతో అంటున్న మాటలు పరాక్రమము కలిగిన బలాఢ్యుడా అంటుంది. ఒక పిరికి వ్యక్తి దాక్కుని తన కోసం కూడా ఆహారం సమకూర్చుకోలేని స్థితిలో ఉన్న గిద్యోను దూత చేత పరాక్రమం గల బలాఢ్యుడా అని పిలువబడుతుంటే, అదే రీతిగా దేవుడు ఏ విధంగా పరాక్రమం కలిగిన వానిగా ఒక పిరికివాడైన గిద్యోన్ని మార్చాడు అని చూస్తే విశ్వాసము విధేయత అని మనము చెప్పవచ్చండి. మన దేవుడు రోషం కలిగిన దేవుడు. ఎవరైతే ఆయన పైన విశ్వాసం చూపిస్తారో, విశ్వాసం కలిగి ఉన్నప్పుడు దేవుడు ఆయన మన పట్ల కార్యం చేయటానికి సహాయం చేస్తాడండి. అయితే ఇక్కడ శత్రువుల బారి నుండి, మిద్యానీయుల బారి నుండి గిద్యోను జీవితంలో ఏం చేస్తాడో ఒకసారి మనము చూద్దామండి. ఎప్పుడైనా శత్రువుల చేతిలోకి వెళ్ళినప్పుడు దేవుడు వారిని కాపాడుతూ వస్తాడు. 2 సమూయేలు 23వ అధ్యాయము 11-12 వచనాల్లో
11, 12.
12.
ఇతని తర్వాతి వారెవరనగా హరారీయుడగు ఆగే కుమారుడైన షమ్మా ఫిలిష్తీయులు అలచందల చేనిలో గుంపు కూడగా జనులు ఫిలిష్తీయుల ఎదుట నిలువలేక పారిపోయిరి. అప్పుడు ఇతడు ఆ చేని మధ్యన నిలిచి ఫిలిష్తీయులు దాని మీదకి రాకుండా వారిని వెళ్ళగొట్టి వారిని హతము చేయుట వలన యెహోవా ఇశ్రాయేలీయులకు గొప్ప రక్షణ కలుగు చేసెను.
ఇక్కడ ఫిలిష్తీయుల చేతిలో, అది కూడా ఒక లెక్క కట్టలేనంత గొప్ప సైన్యంతో ఉన్న ఫిలిష్తీయుల చేతిలో ఇజ్రాయేల్ ప్రజల్ని ఎదుట ఫిలిష్తీయులు నిలవలేకుండా హతం చేసి పంపినటువంటి దేవుని గొప్ప రక్షణ ఇక్కడ మనము చూడవచ్చండి. అంటే ఎప్పుడైనా సరే తనకు మొరపెట్టే వారి కోసము, లేదు శత్రువుల మధ్య సహాయం చేస్తున్నప్పుడు దేవుని కొరకు ఎవరైనా ఒకరిని నిలబెట్టి లెక్కకు మించిన శత్రువులు ఉన్నా సరే వారందరినీ కూడా దేవుడు వెళ్ళగొట్టగలడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
అదేవిధంగా గిద్యోను విషయంలో కూడా దేవుడు గొప్ప కార్యం చేసి రక్షించాడండి. దానికి ఆ విజయ రహస్యం ఏంటి అంటే విశ్వాసము ఉండుట చేతనే. ఎల్లప్పుడూ మనము విజయం సాధించాలంటే దేవుని పైన విశ్వాసం ఉంచాలి. మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయం 4 వచనము.
5:4
మొదటి యోహాను 5:4.
దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మూలంగా పుట్టిన ప్రతి ఒక్కరు కూడా లోకాన్ని జయిస్తారు. కానీ ఆ జయించినది ఏంటి అంటే మన విశ్వాసమే. విశ్వాసము ద్వారానే ఈ లోకాన్ని, మన శత్రువుల్ని మనం జయించగలమండి. కాబట్టి ఇక్కడ గిద్యోను కూడా విశ్వాసం ద్వారానే జయించాలి. ఈరోజు వింటున్న మీ జీవితాల్లో కూడా విశ్వాసము ద్వారానే మీకున్న సమస్యలు జయించగలరు అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. తనలో బలహీనతలు ఉన్నాయండి, అయినా సరే ఎవరైతే బలహీనత ఉన్నా కూడా దేవుని కార్యానికి నిలబడతారో వారు విజయం పొందుకుంటారు. న్యాయాధిపతులు 6వ అధ్యాయం 15వ వచనము.
న్యాయాధిపతులు 6:15.
అతడు చిత్తము నా ఏలినవాడా, దేని సహాయము చేత నేను ఇజ్రాయేలీయులను రక్షింపగలను? నా కుటుంబము మనస్సే గోత్రములు ఎన్నిక లేనిదే. నా పితరుల కుటుంబంలో నేను కనిష్ఠుడనై ఉన్నానని ఆయనతో చెప్పెను. అందుకు యెహోవా అయినానేమి
అయినానేమి అంటున్నారండి. అంటే కనిష్ఠుడైనా పర్వాలేదు, అర్హత లేదు అని అనుకున్నా పర్వాలేదు. మోషేని దేవుడు ఎన్నుకొని పంపుతున్నప్పుడు నాకు నోటి మాంద్యం ఉంది దేవా, నేను మాట్లాడలేను, నాకు అదే దేశంలో రాజు నుండి భయపడి పరిగెత్తి వచ్చిన మోషే కూడా భయపడ్డాడండి. కానీ దేవుని ఎదుట ఒక కార్యానికి నియమించబడితే మనలో ఉన్న బలహీనత కూడా బలంగా మార్చబడుతుంది. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
మొదటి కొరింథీ పత్రిక 1వ అధ్యాయం 29వ వచనం చూద్దామండి.
మొదటి కొరింథీ
1వ అధ్యాయం 29వ వచనము.
ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నికలేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు.
ఆమేన్, హల్లెలూయా. దేవుడు బలవంతుల్ని ఏర్పరచుకోలేదండి.
హల్లెలూయా.
ఎవరైతే ఎన్నిక లేకుండా ఉంటారో, తక్కువ స్థాయిలో అనుకుంటారో, తృణీకరించబడ్డారో, వీరు దేనికి పనికిరారనుకున్నారో దేవుడు వారిని ఎన్నుకొని ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ గిద్యోను నేను ఎన్నిక లేని వాడును, కనిష్ఠులుగా ఉంటున్నాము, మా వంశము కూడా ఎన్నిక లేదు, నేనైతే బలహీనుడను, భయము కలిగిన భీతి చెందినటువంటి వాడను, అయితే పరాక్రమం కలిగిన వానిగా నేను ఎక్కడున్నానని భయపడుతున్నాడండి. అయినా సరే చిత్తము ఏలినవాడా అంటున్నాడు. కాబట్టి దేవుడు ఎన్నుకున్నప్పుడు విశ్వాసముతో దేవుని మాటకు విధేయత కలిగి మనం ఉంటే దేవుడు జరిగిస్తాడండి. న్యాయాధిపతులు 6:16 వచనము.
నేను నీకు తోడై ఉందును గనుక ఒకే మనుష్యుని హతము చేసినట్లు మిద్యానీయులను నీవు హతము చేయుదువని సెలవిచ్చెను.
దేవుడు తోడై ఉంటే ఒకే మనిషిని హతము చేసినట్టుగా మిద్యానీయులందరినీ కూడా నువ్వు హతం చేయగలుగుతావని ఇక్కడ దేవుడు చెప్తున్నాడండి. అంటే దేవుని తోడు సహాయం అనుకుంటే ఎంతమంది మన వెంట శత్రువులు ఉన్నా సరే ఒక్కరు మన ఎదురుగా ఉంటే ఎంత భయం లేకుండా ఉండగలము. అంత గొప్పగా మనం అందరినీ ఒకేసారి ఓడించగలము. 25వ వచనం నుండి మనం ఇంకా కూడా చూస్తుంటే గిద్యోను ఎలా వాళ్ళందరితో ఎంత గొప్పగా దేవుడు వాడి వాళ్ళందరినీ వాళ్ళ నుండి విడిపించాడో, ఎవరు వాళ్ళలో బలం నుండి విరగ్గొట్టబడి ఎలా దేవుడు చేశాడో మనం చూడవచ్చండి. అయితే ఇక్కడ దేవుని తోడు ఉంటే మనం ఏదైనా చేయవచ్చు అనేది మనము అర్థం చేసుకోవాలి. ఒకసారి న్యాయాధిపతులు 6:36 నుండి 40 వరకు చూద్దామండి. ఇక్కడ గిద్యోను కన్ఫర్మేషన్ కోసము దేవుణ్ణి సూచన అడగడం మనం చూస్తున్నాము. 2 సార్లు సూచన అడిగినప్పుడు దేవుడు 2 సార్లు కూడా గిద్యోనికి అడిగిన రుజువు దేవుడు ఇచ్చాడండి. దేవుడు ఎల్లప్పుడూ మనల్ని ఒక పని కోసం పిలిస్తే ఆయన రుజువుతో సహా మనతో మాట్లాడే దేవుడు, మనల్ని స్థిరపరిచే దేవుడు, మనకు ఆయన సహాయం ఉన్నాడు అని ప్రూవ్ చేసే దేవుడు అండి. 36 నుంచి 40 వరకు.
అప్పుడు గిద్యోను, నీవు సెలవిచ్చినట్లు నా చేత ఇజ్రాయేలీయులను రక్షింపనుద్దేశించిన ఎడల నేను కళ్ళమును గొర్రెబొచ్చు ఉంచిన తరువాత నేల అంతయు ఆరియుండగా ఆ గొర్రె బొచ్చు మీద మాత్రమే మంచు పడు నెడలన నీవు సెలవిచ్చినట్లు ఇజ్రాయేలీయులను నా మూలముగా రక్షించెదవని నేను నిశ్చయించుకొందునని దేవునితో అనెను. అలాగున జరిగెను. అతడు ప్రొద్దుట లేచి ఆ బొచ్చుని పిడిచి నీళ్లతో పాత్ర నిండు వరకు ఆ బొచ్చు నుండి మంచును పిండెను. అప్పుడు గిద్యోను, నీ కోపము నా మీద మండనీయకుము, ఇంకొక మారే ఆ బొచ్చు చేత శోధింప సెలవిమ్ము. నేల అంతటి మీద మంచు పడి ఉండగా ఆ బొచ్చు మాత్రమే పొడిగా ఉండునని ఉండనిమ్మమని దేవునితో అనగా ఆ రాత్రి దేవుడు అలాగున చేసెను. నేల అంతటి మీద మంచు పడినను ఆ బొచ్చు మాత్రమే పొడిగా నుండెను.
ఆమేన్, హల్లెలూయా. అయితే అన్ని సూచనల తర్వాత 30,000 మందిని కలిగి ఉన్నాడండి. గిద్యోనుతో 30,000 మంది కలిగి ఉన్నారు. కానీ దేవుడు అంతమంది కూడా దేవుని కార్యానికి అవసరం లేదనుకున్నప్పుడు వాళ్ళలో బలహీనంగా ఉన్న వారిని తీసివేసే దానికి 32,000 మంది వెనక్కి వెళ్తారండి. అయితే అంటే 22,000 మంది వాళ్ళలో వెనక్కి పంపించేసి 10,000 మంది మిగిలేటట్టుగా లాస్ట్లో పరీక్ష సమయానికి ఉన్నప్పుడు వాళ్ళలో కూడా 9,007 మంది బలహీనులుగా ఉంటారు. 300 మంది మాత్రమే ఎన్నుకోబడతారు. అంటే ఇక్కడ దేవుని కొరకు వాడబడటానికి అర్హమైన పాత్రలుగా మనం మార్చబడాలి. అందరినీ దేవుడు ఒకేసారి ఎన్నిక చేసుకోడండి. ఎన్నిక చేసుకునేటప్పుడు కొన్ని పరీక్షలు ఉంటాయి. పరీక్షల్లో చాలామంది ఫెయిల్ అయిపోయి వారంతా కూడా తీసివేయబడుతూ ఉంటారు. ఇక్కడ 30,000 మంది, 32,000 మందిని మనం చూస్తూ ఉన్నప్పుడు వారిలో ఫైనల్గా మిగిలింది 300 మంది మాత్రమే. రెండో తిమోతి పత్రిక 2వ అధ్యాయం 21వ వచనం చూద్దామండి. తిమోతి రాసిన రెండో పత్రిక 2:21.
ఎవడైనను వీటిలో చేరక తన్ను తాను పవిత్రపరుచుకొనిన ఎడల వాడు పరిశుద్ధపరచబడి యజమానుడు వాడుకొనుటకు అర్హమై ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడి ఘనత నిమిత్తమైన పాత్రై ఉండును.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని కొరకు వాడబడే పాత్రలను దేవుడు ముందుగానే అర్హమైన ప్రతి సత్కార్యము కొరకు సిద్ధపరిచి ఘనత నిమిత్తమైన పాత్రలుగా ఉపయోగించుకుంటాడండి. ఆమేన్, హల్లెలూయా. ఎంతోమంది ఉన్నా సరే కొంతమందే కొన్ని పనులకు ఎందుకు వాడబడుతున్నారంటే దేవుడు వారిని అర్హమైన సత్కార్యముల కొరకు సిద్ధపరిచిన ఘనత నిమిత్తమైన వాడబడే పాత్రలని మనం గుర్తించుకోవాలి. ఆమేన్, హల్లెలూయా. రోజు వింటున్న మీరు ఈ మాటలు వింటున్నారంటే దేవుడు మిమ్మల్ని అట్టి రీతిగా ఘనత కొరకు ఉపయోగపడే ఘనమైన పాత్రలుగా ఉపయోగించాలని దేవుడు కోరుకుంటున్నాడండి. మనం చూస్తే జెకర్యా 4:7 చూద్దామండి. జెకర్యా 4:7.
గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలును అడ్డగించుటకు నీవు ఏమాత్రపు దానవు? నీవు చదును భూమి ఒదుగుదు. కృప కలుగును గాక, కృప కలుగును గాక అని జనులు కేకలు వేయగా అతడు పైరాయి తీసుకొని పెట్టించును.
ఇక్కడ చదును భూమి అంటే దేవునికి అడ్డుకునేవారు దేవుని ప్రజలకు ఉంటే వారిని చదును భూమిగా మార్చే దేవుడు మనకు తోడుగా ఉన్నాడండి. కాబట్టి ఇక్కడ మిద్యానీయులను గిద్యోను ద్వారా వారిని ఎలా జయింపచేస్తాడు దేవుడు అంటే న్యాయాధిపతులు 7:16 వచనంలో చూద్దామండి. వారి చేతిలో అంటే ఇప్పుడు గొప్ప సైన్యం అయితే లేదు కానివ్వండి, మిద్యానీయులు గొప్ప సైన్యంగా ఉన్నారు. కానీ గిద్యోను దగ్గర ఒక 300 మంది మాత్రమే ఉన్నారు. అయినా సరే దేవుని మాట, దేవుని వాగ్దానం గిద్యోనికి తోడుగా ఉంది. గిద్యోన్లో విశ్వాసం ఉంది, దేవుని కొరకు విధేయత ఉందండి. రెండు కలిసి పని చేసినప్పుడు వారు గెలవబోతున్నారండి. వారు ఆ యుద్ధాన్ని గెలుస్తున్నారు.
న్యాయాధిపతులు
7:16
ఆ 300 మందిని 3 గుంపులుగా చేసి బోరను వట్టి కుండను, ఆ కుండలలో దివిటీలను ప్రతివాని చేతికిచ్చి వారితో ఇట్లనెను, నన్ను చూచి నేను చేయునట్లు చేయుడి.
అంతే. ఇక్కడ కుండలు దివిటీల కంటే మరి ఏమి కూడా వీరు తీసుకోలేదండి. కానీ ఇలా చేయడం ద్వారా ఆ కుండల్లో ఉన్న ఆ యొక్క లైట్ని చూసి వారందరూ చాలా జన సమూహము మా పైకి వస్తున్నారని వారు అనుకుంటారు. అక్కడ మిద్యానీయుల మీద గిద్యోను విజయం పొందటానికి, దేవుడు శత్రువుల్ని జయించడానికి ఒక నూతనమైన ఆలోచన కూడా దయచేసే దేవుడండి. మనకు సమయానుకూలమైన ఆలోచన దేవుడు దయచేస్తాడు. మన శత్రువుని ఎలా జయించాలో మనకు నేర్పిస్తాడు దేవుడు. మనము వారిపైన ఎంత తక్కువ బలము కలిగి ఉన్నా సరే దేవుని సహాయము కలిగినప్పుడు వారందరికంటే అధిక బలం కలిగిన వారిగా మనం మార్చబడతాము. ఏక మనసుతో మనం ఉండాలండి. దేవుని కొరకు ఏక మనసుతో మనం ఉండాలి. మొదటి కొరింథీ పత్రిక 1:10 చదువుకొని ముగించుకుందామండి.
సహోదరులారా, మీరందరూ ఏకభావముతో మాట్లాడవలెననియు, మీలో కక్షలు లేక ఏక మనస్సుతోనూ ఏక తాత్పర్యముతోనూ మీరు సన్నద్ధులై ఉండవలెననియు మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట మిమ్మును వేడుకొనుచున్నాను.
కాబట్టి ఏక భావముతో కక్షలు లేకుండా ఏక మనస్సుతో మనము ప్రార్థిస్తే, కుటుంబం అంతా కలిసి ప్రార్థిస్తే, మన కుటుంబాల్లో ఉన్న ఏ పరీక్షనైనా, ఏ ఒక్క ఆపదనైనా మనము దాటవచ్చు. విశ్వాసము దేవుని కొరకు విధేయత కలిగిన మనం కూడా గిద్యోను వలె మన సమస్యల్ని మనం జయించవచ్చు, మన చుట్టూ ఉన్న శత్రువుల్ని మనం జయించవచ్చు అని మనము చూస్తున్నామండి. ప్రార్థించుకుందాము. మహోన్నతుడా, మహాకృప కనికరము కలిగిన దేవా, సర్వోన్నతుడవయ్యా, సర్వశక్తిమంతుడివి. గిద్యోను జీవితంలో ఎంతగానో నా తండ్రి పిరికివాడైనప్పటికీ కూడా నైనా మీరు ఏర్పరచుకుని పిలిస్తే నా ప్రభా పరాక్రమం కలిగిన బలాఢ్యుడిగా మార్చబడినట్లుగా మీరిచ్చిన మాటకు ఏ రీతిగా తన్ని పరాక్రమ కలిగిన వానిగా మార్చగలిగారో మీతోనైనా విధేయత కలిగిన తండ్రి విశ్వాసము చూపిస్తూ మేము ముందుకు విధేయతను చూపిస్తే తప్పక మమ్మల్ని మా శత్రువుల పైన అధిక బలముతో జయింప చేస్తామని నమ్ముచున్నామయ్యా. అవునైనా ఇదిగో నా తండ్రి, మీరు శక్తివంతుల్ని బలవంతుల్ని ఎన్నుకునే దేవుడు కాదయ్యా. ఇదిగోనైనా బలహీనులని ఎన్నుకుంటున్నావయ్యా. ఇదిగో నా తండ్రి, బలహీనులు కూడా జయించగలరని లోకానికి నిరూపిస్తున్నావు. నీవు మా పక్షం ఉంటున్నప్పుడు, మీ మాటకు మేము విధేయత చూపిస్తున్నప్పుడు సత్కార్యములు చేయగలిగిన వారిగా ఘనమైన పాత్రలుగా మమ్మల్ని మార్చుటకు మీరు పిలుచుకొని ఉన్నారని నమ్మొచ్చు. మీ కొరకు విధేయత కలిగి మేమంతా కూడా నైనా నా తండ్రి సువార్త విషయంలో, అనేక ఆత్మలు నడిపించే విషయంలో మీ తోడు, మీ సహాయము, మీ కనికరము, మీ ప్రేమ, మీ కృప నిత్యము మాకు మా కుటుంబాలకు దయచేసి నడిపించమని సమయంలో ఆలకించిన ప్రతి కుటుంబాన్ని వర్ధిల్ల చేయండి. మీ సహాయము దయచేయండి, మీ తోడు దయచేయండి, మీ కంచెలో భద్రపరచండి, వారి కుటుంబాలని వర్ధిల్ల చేయండి, వారి యొక్క పిల్లల పిల్లల తరాల్ని అభివృద్ధి చేసి మీ కొరకు వాడబడే ఘనమైన పాత్రలుగా మార్చుకొనవలసిందిగా యేసన్న శక్తిగల నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా,
హల్లెలూయా.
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 ప్రైజ్ లార్డ్ అండి. అందరికి కూడా వందనాలండి.
Praise.
Praise the Lord.